Superstar Mahesh Babu నటించిన sarkaru vaari paata చిత్రం మే 12న రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ మహేష్ ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియులందరినీ ఆకట్టుకున్నవి. హైదరాబాద్లోని భ్రమరాంబ థియేటర్లో రీసెంట్ గా sarkaru vaari paata trailer ని రిలీజ్ చేసింది మూవీ యూనిట్. ఈ చిత్రంలో పోకిరి వైబ్స్ కనిపిస్తున్నాయని మహేష్ బాబు గతంలో చాలాసార్లు చెప్పారు. ఆ విషయాన్ని ఈ ట్రైలర్ ధృవీకరిస్తోంది. నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ మహేష్ బాబు చెప్పే డైలాగ్ ఏపీ రాజకీయాల దృష్ట్యా మరింత సెన్సేషన్ సృష్టిస్తోంది. నైజాంలో ఈ చిత్రాన్ని దిల్ రాజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అత్యధిక స్క్రీన్స్ పై రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు దిల్ రాజు. అయితే 100 కోట్ల బడ్జెట్ ని మించిన భారీ చిత్రాలకు మొదటి 10 రోజులు టికెట్ రేట్లను పెంచుకోవడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అనుమతించిన విషయం తెలిసిందే. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాని చిత్రాలకు అధిక టికెట్ రేట్లను భరించడానికి ప్రేక్షకులు సిద్ధంగా లేరని ఆచార్య చిత్రం నిరూపించింది. ఈ నేపథ్యంలో sarkaru vaari paata చిత్రాన్ని సర్కారు రేట్లకే ప్రేక్షకులకు అందించాలని మేకర్స్ ఆలోచనగా ఉందట. అందుకు డిస్ట్రిబ్యూటర్స్ సహకరిస్తారా? భారీ రేట్లకు కొనుగోలు చేసిన బయర్స్ అంగీకరిస్తారా? ఈ సందేహాలకు సమాధానం దొరకాలంటే మే 12 వరకు ఆగాల్సిందే మరి.